హాయ్ ఫ్రెండ్స్, రాజసూయ యాగం పూర్తయిన తర్వాత ధర్మరాజు ఒక్కడే వేదవ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు వ్యాస మహర్షి ధర్మరాజుతో, కుమారా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు వ్యాస మహర్షితో, ఈ రాజసూయ యాగాన్ని చేస్తే ప్రపంచంలోని మొత్తం ప్రజలకు మేలు జరుగుతుందని నారదుడు నాకు చెప్పాడు. అంతేకాకుండా నారదుడు ఈ యాగాన్ని చేసేటప్పుడు దానిని ఆపడానికి రాక్షసులు వస్తారని చెప్పాడు. ఒకవేళ ఇలా జరగకపోతే తొందరలోనే పెద్ద యుద్ధం జరుగుతుందని నారదుడు నాకు చెప్పాడని ధర్మరాజు మహర్షితో చెబుతాడు. అప్పుడు వేదవ్యాస మహర్షి ధర్మరాజుతో, నారదుడు చెప్పింది నిజమే, ఇంకొన్ని రోజుల్లోనే పెద్ద యుద్ధం జరగనుంది. ఆ యుద్ధంలో ఈ లోకంలోని రాజులందరూ పాల్గొంటారని, ఆ యుద్ధంలో అనేక మంది సైనికులు ప్రాణాలను పోగొట్టుకుంటారని చెబుతాడు. అంతేకాకుండా మహర్షి ధర్మరాజుతో, రాబోయే 13 సంవత్సరాలు మీ అన్నదమ్ముల జీవితంలో చాలా కష్టాలను తీసుకొస్తారని, అందుకే మీ అన్నదమ్ములందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వేదవ్యాస మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ధర్మరాజు తన సోదరుల దగ్గరికి వెళ్ళి వారితో రానున్న కాలంలో మహాయుద్ధం జరుగుతుందని, అంతేకాకుండా రాబోతున్న 13 సంవత్సరాలలో మనకు చాలా కష్టాలు వస్తాయని వ్యాస మహర్షి నాకు చెప్పారు. అందుకే నేను ఆ యుద్ధం జరగకుండా ఆపడం కోసం ఆ పని చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, అసలు ఎవరికైనా ఇష్టం లేని పని చేస్తేనే కదా యుద్ధం చేయవలసిన అవసరం ఉంటుంది. అందుకే నేను ఇప్పటి నుంచి ఎవరి మాటను కాదనకుండా వింటానని ధర్మరాజు తన సోదరులతో చెప్పాడు. ధర్మరాజు మాటలు విన్న నలుగురు సోదరులు అయితే, అన్నయ్య, మేము కూడా ఇప్పటి నుంచి మీరు చెప్పే ప్రతి మాటను వింటామని ధర్మరాజుకి మాట ఇస్తారు. అయితే అప్పుడే ధృతరాష్ట్రుడు పంపిన విదురుడు పాండవులను హస్తినపురానికి రమ్మనడానికి అక్కడికి వచ్చాడు. అతన్ని చూసిన పాండవులు విదురుడిని ఎదురు వెళ్ళి అతని గౌరవంగా మాయసభలోకి తీసుకుని వచ్చారు. అప్పుడు విదురుడు పాండవులతో, ధర్మరాజా, హస్తినపురంలో దుర్యోధనుడు ఒక అందమైన సభను నిర్మించారు. దానిని చూడడానికి ధృతరాష్ట్ర మహారాజు మిమ్మల్ని అక్కడికి తీసుకుని రమ్మని నన్ను పంపాడని చెబుతాడు. అంతేకాకుండా సరదాగా ఆడుకోవడం కోసం జూదాన్ని కూడా ఏర్పాటు చేశారని చెబుతాడు. ఆ తర్వాత ధర్మరాజు మాట్లాడుతూ, నేను నా సోదరులను నా భార్య ద్రౌపదిని తీసుకుని తప్పకుండా హస్తినపురానికి వస్తామని విదురుడితో కలిసి హస్తినపురానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన పాండవులకు దుర్యోధనుడు ఎంతో ఘనంగా స్వాగతం పలికాడు. అప్పుడు ధర్మరాజు, అతని సోదరులు, ఇంకా ద్రౌపది కురుసభలో ఉన్న వారందరికీ నమస్కారం చేస్తారు. ఆ తర్వాత ధర్మరాజు తన సోదరులతో కలిసి దుర్యోధనుడు నిర్మించిన కొత్త సభలోకి వెళ్తాడు. అప్పుడు దుర్యోధనుడు ధర్మరాజుతో సరదాగా కొంచెంసేపు జూదం ఆడుకోవచ్చని అంటాడు. అప్పుడు ధర్మరాజు దుర్యోధనుడితో రాజులు జూదం ఆడకూడదని, అది పాపంతో సమానమని చెబుతాడు. అది విని శకుని, ధర్మరాజా, నీకు భయంగా ఉంటే ఈ జూదాన్ని ఆడడం మానేద్దామని ధర్మరాజుని రెచ్చగొట్టేలాగా మాట్లాడతాడు. కానీ అప్పుడే ధర్మరాజుకి వేదవ్యాస మహర్షి చెప్పిన మాటలు గుర్తుకొచ్చి తనకి ఇష్టం లేకపోయినా ఆ ఆట ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు ధర్మరాజుతో శకుని, మనమిద్దరం జూదం ఆడదాం, నేను నా మేనల్లుడు కోసం పాచికలు వేస్తానని ధర్మరాజుతో చెబుతాడు. ముందుగా ఆ జూదంలో ధర్మరాజు తన దగ్గర ఉన్న బంగారం కంకణాన్ని పందెంలో పెడతాడు. దుర్యోధనుడు కూడా దానికి తగ్గ బంగారాన్ని పందెంలో పెడతాడు. ఆ ఆటలో ధర్మరాజు దుర్యోధనుడికి చేతిలో ఓడిపోయాడు. ఆ తర్వాత ధర్మరాజు తన రాజ్యాన్ని పందెంగా పెట్టి తన రాజ్యాన్ని కూడా ఓడిపోతాడు. అప్పుడు శకుని మళ్ళీ ధర్మరాజుని నువ్వు పందెంగా ఏం పెడతావని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు తన సోదరులను పందెంగా పెడతాను అంటాడు. ఆ తర్వాత ధర్మరాజు తన సోదరులని ఒకరిని తర్వాత ఒకరిని పందెం కాసి ఆటలో ఓడిపోయి చివరికి తనను తానే పందెం కాచుకొని ఓడిపోతాడు. ఇదంతా చూసిన విదురుడు ధృతరాష్ట్రుని, సోదర, ఈ పందాన్ని ఇక్కడితో ఆపే, నీ కుమారులు చేస్తున్న అధర్మాన్ని నువ్వు కూడా చూస్తూ అలా ఉండిపోకు, నీ కొడుకు దుర్యోధనుడు చేస్తున్న అధర్మాన్ని ఆపమని చెబుతాడు. కానీ ధృతరాష్ట్రుడు కొడుకుపై ఉన్న ప్రేమతో ఆ జూదాన్ని ఆపమని చెప్పడు. అప్పుడు శకుని ధర్మరాజుతో ఇప్పుడు పందెంగా ఇంకా నువ్వు ఏం కాస్తావని అడుగుతాడు. ఇప్పుడు ధర్మరాజు నా దగ్గర ఇంకేం లేవని శకునితో చెబుతాడు. ఆ మాటలు విన్న శకుని ధర్మరాజుతో నీ దగ్గర ఇంకా నీ భార్య అయిన ద్రౌపది ఉంది కదా అని అంటాడు. ఆ మాట విన్న వెంటనే భీముడికి చాలా కోపం వస్తుంది. వెంటనే పైకి లేచి, సోదరా, నాకు అనుమతి ఇవ్వండి, ఈ శకునిని ఇప్పుడే చంపేస్తానని అంటాడు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు, భీమ, మిమ్మల్ని ధర్మరాజు పందెంలో కాసి ఓడిపోయాడు, ఇప్పుడు మీరు నాకు బానిసలు, మీరు స్వయంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం మీకు లేదు అని అంటాడు. అప్పుడు మళ్ళీ శకుని ధర్మరాజుతో ఆట ఆడదామా అని అడుగుతాడు. ధర్మరాజు అప్పటికే తనకు తానే పందెం కాసి ఓడిపోయినందున తన సొంతంగా నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. ధర్మరాజు శకుని ఏం చెప్తే అది చేయాలి తప్ప వేరే అవకాశం లేదు. దాని కారణంగా ధర్మరాజు ద్రౌపది దేవిని కూడా పందెంలో పెట్టి ఆట ఆడి ఓడిపోతాడు. ఈ ఆట చూసిన సభలోని రాజులందరూ మౌనంగా ఉండిపోతారు. కౌరవుల మాత్రం చాలా గట్టిగా నవ్వుతారు. అప్పుడు భీముడు కోపంతో పైకి లేచి ధర్మరాజుతో, సోదరా, ఈ ఆట ఆడినందుకు మీ రెండు చేతుల్ని మంటలు కాల్చివేయాలని ఏడుస్తూ గట్టిగా అరిచాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా మాయాజూదంలో ధర్మరాజుని శకుని ఎలా ఓడించాడో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.